ఓం సాయి రామ్ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ జై మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు మీరందరూ కూడా సంతోషంగా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే తొందరపడి నేను చెప్పే మాటలను నెట్టివేయవద్దు ఎందుకంటే రేపటి రోజున నీకు ఒక మంచి అద్భుతాన్ని చూపించబోతున్నాను అంటున్నారు మరి ఈ యొక్క సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇక బాబా గారి సందేశం గురించి తెలుసుకుందాం తొందరపడి ఈ సాయి మాటలను నెట్టివేయవద్దు ప్రతిరోజు కూడా వినేటటువంటి మాటలే కదా ఈరోజు అంత గొప్ప విషయం ఏముంటుంది బాబా అని నువ్వు నన్ను మాత్రం ప్రశ్నించవద్దు ఎందుకంటే ఇప్పుడు నేను నీకు చెప్తున్నటువంటి ఈ మాటలు తప్పకుండా నువ్వు వినే తీరవలసినటువంటి ఒక మంచి సందేశం కాబట్టి ఈ యొక్క సందేశాన్ని తొందరపడి నెట్టివేయవద్దు రేపటి రోజున నీకు దక్కబోతున్నటువంటి అద్భుతాన్ని నువ్వు ఏమాత్రం కూడా కాలదనుకోవద్దు ఎందుకంటే ఇవన్నీ కూడా నీ మంచి కోరి నేను చెప్తున్నటువంటి మంచి మాటలు కావచ్చు లేదా నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సందేశం కావచ్చు కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా నేను చెప్పే మాటలు మాత్రం జాగ్రత్తగా విని నీ జీవితంలో జరిగేటటువంటి ప్రతి అంశాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని నిజమా కాదా అనేది ఒక్కసారి నీకు నువ్వే పరిశీలించుకో నీకోసం నేను ఇవ్వబోతున్నటువంటి ఈ జీవితాన్ని మరెవ్వరూ కూడా మార్చలేరు ఎందుకంటే ఒక మంచి అద్భుతాన్ని నీకు చూపించబోతున్నాను సంతోషంగా నీ జీవితాన్ని గడిపేందుకు ఒక మంచి మార్గనిర్దేశాన్ని చేయబోతున్నాను బాబా దేని గురించి నువ్వు చెప్పాలనుకుంటున్నావు అని నువ్వు నన్ను అడగవచ్చు నీకు జరిగే మంచి చెడులన్నీ కూడా ఇంతకుముందు నిర్ణయించబడే ఉన్నాయి దాన్ని బట్టే నీ జీవితం ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ వచ్చింది అయితే ఇక నుండి మాత్రం నీ జీవితంలో అన్నీ కూడా ప్రతి ఒక్క అంశ ప్రతి దశ నేను చెప్పిన విధంగా జరగబోతుంది జీవితంలో జరిగే ప్రతిదానికి ఎందుకు ఎక్కువగా దిగులు పడుతూ ఉన్నావు ఎందుకు ఇలా నాకే జరుగుతుంది ఎందుకు ఇవన్నీ నాకు మాత్రమే ఇలా జరుగుతూ ఉన్నాయని ఎక్కువగా వేదన చెందుతున్నావు నీ ఆలోచన అసలు దేని వైపు నీ దృష్టి మల్లుతుందో అన్నీ చెబుతాను అలాగే దానికి ముగింపు కూడా తీసుకొస్తాను ప్రశాంతంగా నేను చెప్పే మాటలను మనసు పెట్టువెను ఇలా జరుగుతుందంటే దానికి సమాధానం నీ పాప పుణ్యాలను బట్టే ఉంటుంది వాటి వల్లే నువ్వు ఈ యొక్క కష్ట నష్టాలను అనుభవిస్తూ ఉంటాం కాబట్టి కొన్నిసార్లు మీకు ఏదైనా కానీ ఒక కష్టం వాటిల్లినా లేదంటే ఏదైనా కానీ ఒక సమస్య మీ ముందు ఎదురైనా వాటిని చూసి తడబడకుండా అధైర్యపడకుండా వాటిని ఏ విధంగా మీ నుండి తొలగించుకోవాలి అనే విధంగా మీరు మంచిగా ఆలోచించి మంచి జ్ఞానవంతమైనటువంటి ఆలోచనలు కనుక చేస్తే తప్పకుండా ఆ సమస్య మీ నుండి దూరమైపోవడమే కాకుండా మీకు కూడా ఆ సమస్యను మీకు మీరుగా జయించారు అనేటటువంటి ఆనందం కూడా కలుగుతుంది అలా కాకుండా వచ్చినటువంటి సమస్యను చూసి మీరు పారిపోతే ఆ సమస్య ఇంకా చాలా పెద్దదై కూర్చొని మీకు ఇంకా తలనొప్పిగా మారుతుంది కాబట్టి నాకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి కదా మరి నువ్వు ఎందుకు బాబా ఇలా చూస్తూ ఉన్నావు అని నన్ను అడగవచ్చు నీకు ఎవరైతే చెడు తల పెట్టాలని చూస్తూ ఉన్నారో వారి గురించి అసలు పూర్తిగా మర్చిపో అని ఎన్నిసార్లు చెప్పాను నీకు వారి గురించి నేను చూసుకుంటాను ఇక అదంతా కూడా వారు చేసుకున్నటువంటి కర్మలుగా వారు అనుభవించాలి అయితే ఆ పాపాన్ని వారు అంటించుకుంటున్నారు కాబట్టి తప్పకుండా వారికి ఏదో రోజు శిక్ష పడుతుంది నీకు వారు చేసేటటువంటి చెడుకు నువ్వు వారికి ధన్యవాదాలు చెప్పు ఎందుకంటే నువ్వు వారికి ఎప్పుడైతే ధన్యవాదాలు చెప్తావో అప్పుడు నీ జీవితంలో వారి గురించి అసలు ఆలోచించడం కూడా ఆపేస్తావు ఇప్పటి వరకు కష్టకాలాన్ని చెడు రోజులను పరిచయం చేసినటువంటి ఆ భగవంతుడు ఆ కాలం తిరిగి మరలా నీకు మంచి రోజులను అలాగే మంచి కాలాన్ని నీకు ప్రసాదించకుండా ఉంటాడ చెప్పు నిన్ను పుట్టించినటువంటి ఆ భగవంతుడికి నీకు వచ్చేటటువంటి కష్టాలను తొలగించడం పెద్ద లెక్కేమీ కాదు కాబట్టి సమస్యల గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడవద్దు ఇక నీకున్నటువంటి అడ్డంకులన్నిటి కూడా తొలగించి నీ సమస్యలను కూడా మంచి పరిష్కారం పొందే విధంగా నేను నీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాను నేను చెప్పే మాట విను ఇక నీకైతే అడ్డంకులన్నీ కూడా నీ ద్వారానే దాటిస్తారు ఇక కలిగేటటువంటి ఆనందం అంతా కూడా అంతా ఇంత అని చెప్పను ఇదివరకు ఏం జరిగిందనే విషయం గురించి తెలిప తెలియపరిచాను కదా ఇక నీ జీవితంలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే నేను నీకు మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను ఏదో నీకు మంచి మాటలు చెప్తున్నాడు బాబా అని మాత్రం అనుకోవద్దు నీకు మాత్రం మంచి జీవితమే వస్తుంది ఎందుకంటే నీవు మంచి మనసు కలవాడివి అలాగే మంచి మనసు కలగానివి కాబట్టి నీకు ఏ విధంగా అయితే ఇప్పటి వరకు కర్మదోషాలు నువ్వు చేసుకున్నటువంటి పాపపుణ్యాలు వీటన్నిటిని కూడా అనుభవించి విసిగి చెందిపోయి ఉన్నావో ఇక్కడ నుండి వచ్చినటువంటి మంచి జీవితాన్ని చూసి నువ్వు ఎంతో సంతోషించబోతున్నావు నువ్వు ఇది తప్పకుండా తెలుసుకోవాలి ఎందుకంటే ఇప్పటివరకు ఓపికగా ఎదురు చూసావు కదా మంచి జీవితం వస్తుందా లేదా అని సందేహంతోనే ఎదురు చూసావు అనుకో కానీ నువ్వు ఎదురు చూసినటువంటి ఆ యొక్క చూపులు కానీ ఆ ఎదురు చూసినటువంటి ఆ ఆనందపు క్షణాలు కానీ నీ దరికి చేరబోతున్నాయి నీ జీవితం అద్భుతంగా కొనసాగుతోంది నీ రాత సరిగా లేదని నువ్వు అనుకుంటే సరిపోదు నిన్ను పుట్టించినటువంటి ఆ భగవంతుడు అనుకోవాలి ఎందుకంటే నీకేమీ కూడా ఇప్పటి వరకు ఏమాత్రం నష్టం జరగలేదు కేవలం చిన్న చిన్న అడ్డంకులను చూసి మాత్రమే నువ్వు భయపడిపోయి ఇవి నాకే ఎందుకు ఈ విధంగా సంభవిస్తున్నాయి నన్నే ఎందుకు ఈ విధంగా కృంగ తీసేలా చేస్తున్నాయి ఈ సమస్యల సుడిగుండాల్లో భగవంతుడు నన్ను ఎందుకు ఇలా విడిచిపెట్టాడు అని నీకు నువ్వుగా అనుకుంటే సరిపోదు ఎందుకంటే భగవంతుడు చేయి ఎప్పుడూ కూడా తోడుగా అందివ్వాలనే చూస్తాడు కాబట్టి నువ్వెప్పుడూ కూడా నీ జీవితాన్ని నువ్వు అసహనంగా వ్యక్తపరుచుకుంటూ నేను నీవుగా నిందించుకుంటూ ఉండవద్దు చూడు కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుంది ఒక్కసారిగా అందనంత ఎత్తుకి ఎదిగిన వారికి మీరు అసలు నాకు చెప్పేదేమిటా అనేటటువంటి అహంకారం ఉంటుంది కానీ నువ్వు మాత్రం అలా ఎప్పుడూ కూడా చేయలేదు ఎందుకంటే నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఎప్పుడూ కూడా ఒకేలాగా ఒకే గుణం కలిగినటువంటి మంచి మనసు కలిగిన నువ్వు కాబట్టి నీకు ఇన్ని విషయాలు చెబుతున్నాను నువ్వు ఎంత కష్టపడ్డావో ఆ కష్టంతో వచ్చినటువంటి సుఖం ఏ విధంగా ఉంటుందో నీకు చవి చూపిస్తాను ఇక సిరి సంపదలు ఇప్పటి వరకు కూడా నీకు లేవని ఇప్పటి వరకు నువ్వు ఏ ఆనందాన్ని అనుభవించలేదని బాధపడవద్దు ఎందుకంటే వాటి వలన నిజమైనటువంటి సంతోషం రాదు నీవు కష్టపడ్డావు కదా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నువ్వు ఎప్పుడైతే పొందుతావో దాని ద్వారా వచ్చినటువంటి సిరి సంపదలు ఉంటాయి చూడు అవే నిజమైనటువంటి గొప్ప ఐశ్వర్యం కలిగినటువంటి ఆనందాన్ని ఇచ్చేటటువంటి రోజులుగా భావించి నువ్వు అప్పటి నుండి సంతోషంగా ఉండడం నేర్చుకో అకాలంగా వచ్చేటటువంటి ధనం కానీ అకాలంగా వచ్చేటటువంటి అదృష్టం కానీ ఏది కూడా మన వద్ద నిలకడగా ఉండదు మనం ఎంత కష్టపడ్డామో ఆ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఎప్పుడైతే కాస్త ఆలస్యమైనా కూడా భగవంతుడు ప్రసాదిస్తాడులే అని మనకు మనం ధైర్యం చెప్పుకొని ఆత్మధైర్యాన్ని ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆ క్షణం నుండి మనం చాలా సంతోషంగా మనసును కూడా నిర్మలంగా ఉంచుకోగలుగుతాం బిడ్డ ఈ జన్మలో సంపాదించినటువంటి ధనం మరో జన్మలో మనకు ఏమాత్రమైనా పనికొస్తుందా పనికిరాదు కానీ ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం జన్మ జన్మలకు కూడా మనకు తప్పకుండా పనికొస్తుంది కాబట్టి అన్నిటికీ కూడా ధనమే సమాధానం అన్నిటికీ కూడా ధనం ఉంటే చాలు అని మాత్రం ఎప్పుడు అపోహపడవద్దు నీ జీవితంలో నీకు ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో ఈ స్థాయికి తెలిసినంతగా మరెవ్వరికీ కూడా తెలియదు ఏ క్షణంలో నీకే అవసరం వస్తుందో ఆ అవసరానికి తగిన విధంగా నేను నీకు ఇప్పటి వరకు అన్ని విధాలుగా ఎన్నో సహాయాలను అందించాను నిజమా కాదా ఇక మీదట కూడా నీకేదైనా కానీ సహాయం కావాలనుకున్నప్పుడు నువ్వు అడగకపోయినా ఆ సహాయాన్ని నువ్వు పొందాలనుకున్నప్పుడు నీ మనసులో అయినా సరే బాబా నాకు ఇలా జరిగితే బాగుండు అని కేవలం నువ్వు అలా ఊహించుకుంటే చాలు నీ ముందు తప్పకుండా అలా ప్రత్యక్షం అయ్యేలా చేస్తాను కాబట్టి ఇక నుండి ఏమాత్రం సంకోచించకుండా సంతోషంగా మనసును నిర్మలంగా ఉంచుకో నీకు దక్కవలసినటువంటి దక్ నీకు దక్కవలసినటువంటి ధనం కానీ లేదంటే మంచి జీవితం కానీ అతి తొందరలోనే నీ జీవితంలో రాబోయేటటువంటి అద్భుతాన్ని అదృష్టాన్ని మంచి అవకాశాన్ని నువ్వైతే పొందుతావని మాటిచ్చి మరీ చెబుతున్నాను కదా ఇక నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా లేనిపోని అపోహలకు గురి కాకుండా నీ మంచి మనసును పాడు చేసుకోకుండా సంతోషంగా ఉండు సరేనా ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా నేను ధైర్యాన్ని అలాగే వారికి ఏదో ఒక విధమైనటువంటి సహాయాన్ని అందిస్తూ ఉండాలి కదా కేవలం నిన్ను మాత్రమే కనిపెట్టుకుని ఉండాలంటే కష్టమైపోతుంది కాబట్టి మంచి మాటలను అలాగే విలువైనటువంటి సమాచారాన్ని అందించినప్పుడు కాస్త ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకో ఎందుకంటే నీకు మంచి జ్ఞానాన్ని ప్రసాదించాను కదా ఆ తెలివితేటలతో జీవితంలో ముందుకు వెళ్ళు పగలు రాత్రి నా బిడ్డలను నేను జాగ్రత్తగా చూసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా నాపై మోపినటువంటి భారాన్ని నేను జాగ్రత్తగా మోయాలి విన్నారు కదండి బాబాగారి సందేశం ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి మరొక చక్కని బాబాగారి సందేశంతో మరిలా కలుసుకుందాం అంతవరకు నమస్కారం ఓం సాయిరాం రామ్ సర్వేజున సుఖినో భవంతు